హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ క్రిస్మస్ స్పెషల్గా చేసుకునే plum cake. ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ ఆరెంజ్ జ్యూస్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసిన 1 టేబుల్ స్పూన్ బాదం పలుకులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లు, 1 టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, 2 టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా నానిపోయాయి. ఆ తర్వాత ఈ plum cake కోసం మనం క్యారమెల్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని పావు కప్పు షుగర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కరిగిపోయి క్యారమెల్ అయ్యే వరకు, దగ్గర పడే వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ మొత్తం కరిగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. అలాగే ఈ షుగర్ కరిగించుకునేటప్పుడే పక్కన ఇంకో గిన్నెలో ఒక హాఫ్ కప్ వాటర్ వేడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ సిరప్ అంతా కరిగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక పక్కన వేడి చేసుకుంటున్న హాఫ్ కప్ వాటర్ని ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ పోసి మరిగించుకున్నాక ఈ క్యారమెల్ సిరప్ని ఒక నిమిషం మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ క్యారమెల్ సిరప్ని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కేక్ బేక్ చేయడం కోసం ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెనైనా లేకపోతే కేక్ టిన్ అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మైదా పిండి వేసి ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక ఇలాచి, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా జాజికాయ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాక ఇందులోకి పావు కప్పు పెరుగు, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అలాగే ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన క్యారమెల్ సిరప్ని కూడా వేసుకొని రెండు బాగా కలిసేలా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని 1 కప్ మైదా పిండి, 1 tablespoon cocoa powder, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇప్పుడు విస్కర్తో ఒకే డైరెక్షన్లో అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టిన డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా ఒకే డైరెక్షన్లో ఈ విధంగా విస్కర్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా వెనీలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఈ కేక్ బ్యాటర్ని మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఇలా 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఈ గిన్నెని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనం ముందుగా కేక్ బ్యాటర్ వేసి పెట్టిన గిన్నెని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని 40 to 45 minutes bake చేసుకోవాలి. కేక్ డెకరేషన్ కోసం ఒక 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కేక్ పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని కేక్ని బేక్ చేసుకుంటున్నాను. చూడండి, 30 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. కేక్ చక్కగా పొంగింది. కేక్ బేక్ అయిందో లేదో చూడడం కోసం ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మధ్యలో అడుగు వరకు కుచ్చి చూస్తున్నాను. చూడండి, ఇంకా చాక్కి పిండి అంటుకుంది. సో ఇంకా కేక్ అనేది బేక్ అవ్వలేదు. సో ఇప్పుడు మూత పెట్టేసి ఇంకో 15 మినిట్స్ బేక్ చేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చాక్ని కేక్ అడుగు వరకు గుచ్చి చూస్తున్నాను. చూడండి, తడి ఏం లేదు, అంటే కేక్ అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ గిన్నెని పక్కకు దించేసుకోవాలి. ఈ కేక్ గిన్నె పైన మూత పెట్టేసి ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, కేక్ అనేది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని కేక్ అంచుల వెంబటి ఈ విధంగా లూజ్ చేసుకోవాలి.
ఇప్పుడు కేక్ గిన్నె పైన ఒక మూత పెట్టేసి ఈ కేక్ గిన్నెని రివర్స్గా బోర్లించి ఈ గిన్నెని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. చూడండి, కేక్ అనేది ఎంత చక్కగా డిమోల్డ్ అయి వచ్చిందో. అంతే అండి, plum cake అనేది రెడీ అయిపోయింది. క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా ఈ విధంగా చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా స్పాంజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.